ఇటీవల కాలంలోనే మనం చూసినాము, 6 మంత్రి పదవులు ఖాళీగా ఉంటే 6 మంత్రి పదవులకు గాను 3 మంత్రి పదవులకు పేర్లు ఖరారు చేసింది. adluri laxman kumar, vakiti srihari, gaddam vivek venkata swamy, ఈ ముగ్గురు ప్రమాణ స్వీకారాలు కూడా అయిపోయినాయి. ఇక మొన్ననే ప్రమాణ స్వీకారాలు అయిపోయినాయి, అది మనం చూసినాము. ఒకవైపు సహచర ఎమ్మెల్యే చనిపోతే ఇంకొక వైపు వాళ్ళు సంబరాల్లో మునిగి తేలిండ్రు. ఇక సరే వాళ్ళు అది వాళ్ళ విఘ్నతకు వదిలేసాం. కానీ మొత్తం మీద ముగ్గురు కొత్త మంత్రులను కేటాయించిండ్రు. ఆ కొత్త మంత్రులకు ఇంకా శాఖలు కేటాయించలే. మరి శాఖలు ఎందుకు కేటాయించలేదంటే ఉన్న వాటిలలో మార్పులు చేసే ఆలోచన అధిష్టానం చేస్తా ఉన్నదని. అంటే ఫర్ సపోజ్ ఎవరికైనా వేరే వేరే శాఖలు అప్పచెప్పింది అనుకోర్రి, ఆ శాఖల నుంచి కొందరిని తొలగించి ఇంకో శాఖలు వాళ్ళకి అప్పచెప్పి, లేకపోతే ఇంకో ఇద్దరు మంత్రి పదవులు అవుట్ అనే ముచ్చట్లు కూడా తెర మీదకి వస్తా ఉన్నాయి. అందులో మెయిన్ గా వినబడుతున్న పేరు కొండా సురేఖ. కొండా సురేఖ మంత్రి పదవి అవుట్ చేస్తారనే ముచ్చట్లు అయితే వినబడతా ఉన్నాయి. గతంలో కూడా చాలా కాంట్రవర్సీ జరిగింది కొండా సురేఖ విషయంలో. మొన్నటికి మొన్న మనం చూసినాము, మంత్రులందరూ కమిషన్లు తీసుకొని పరిపాలన చేస్తా ఉన్నారు, కమిషన్లు తీసుకొని ఫైల్ ముందలు గదిపిస్తా ఉన్నారు. నేను అట్లా కాదు, నాకు రూపాయి అవసరం లేదు, నాకు పని జరిగితే బాగా అని చెప్పేసి ఆమె వాళ్ళ మంత్రుల మీదనే ఆమె కీలకమైన ఆరోపణ చేసింది. మళ్ళా ఎప్పటి తీరుగానే నాలుక మడత పెట్టి లేదు లేదు నా మాటలు ఎవరో మార్ఫింగ్ చేసిరని చెప్పేసి ఇలా మందుల సామేలు కూడా గదే అన్నాడు. పోతా పోతా ఉంటే చెప్పుకుందాం కానీ రైట్, మార్పు చేస్తా ఉన్నారు, శాఖలలో మార్పు చేస్తా ఉన్నారు. గత 2 రోజులుగా 45వసారి ఢిల్లీకి పోయిన ముఖ్యమంత్రి revanth reddy గత 2 రోజులుగా ఢిల్లీలోనే ఉన్నాడు. గత 2 రోజుల నుంచి ఢిల్లీలో ఉన్నాడు. rahul gandhi అపాయింట్మెంట్ ఇయ్యలే. ఇక గీళ్ళే పోయినప్పుడల్లా మాట్లాడేటోళ్ళు మల్లికార్జున ఖర్గే గీలి గీళ్ళే మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత revanth reddy తిరిగి రిటర్న్ అవుతాడు. కానీ revanth reddy అక్కడనే ఉన్నాడు. కానీ అధిష్టానం అగ్రనాయకులు rahul gandhi కానీ soniya gandhi కానీ అపాయింట్మెంట్ ఇయ్యలేదు ఇంతవరకు. ఇప్పుడు ఈసారి కూడా ఎమ్మెల్సీ ఎన్నికలలో ఏదైతే revanth reddy పేరు, revanth reddy సూచించిన పేర్లు చెత్తబుట్టలో పడ్డాయి. ఇప్పుడు కూడా మంత్రుల విషయంలో revanth reddy పి సుదర్శన్ రెడ్డి పేరు సూచించిండు. పి సుదర్శన్ రెడ్డికి ఇచ్చుకున్న తర్వాత మిగతా 5 ఎవరికి ఇచ్చుకున్నా సరే అని చెప్పేసి ఏమంటారు ఆ రిక్వెస్ట్ పెట్టిండు మీనాక్షి నటరాజన్ దగ్గర. సీక్రెట్ గా కూడా కలిసిండు, ఆ రిక్వెస్ట్ పెట్టిండు. అయినప్పటికి కూడా మీనాక్షి నటరాజన్ ఆ పేరును కొట్టేసిండ్రు, అధిష్టానం నుంచి కూడా కొట్టేసిండ్రు. పి సుదర్శన్ రెడ్డికి ఇయ్యలేరు అనే ముచ్చట్లు కూడా వినబడ్డాయి. ఇయ్యలేరు, మనం చూస్తా ఉన్నాం. తర్వాత malreddy rangareddy అలిగిండు, rajagopal reddy అలిగిండు, ప్రేమ్ సాగర్ రావు అలిగిండు. malreddy rangareddy ప్రెస్ మీట్ పెట్టిండు. తర్వాత నిన్నటికి నిన్న మాట్లాడిండ్రు, ఇలా నికార్సైన కాంగ్రెస్ వాళ్ళను గుర్తించలే, నిన్న ఇవాళ వచ్చిన వాళ్ళు సంకలు గుద్దుకుంటా సంబరాలు చేసుకుంటా ఉన్నారు, డ్యాన్సులు చేసుకుంటా ఉన్నారు, అసలైన కాంగ్రెస్ వాళ్ళం ఆగమైనా ఏ ముఖం పెట్టుకొని ఇలా స్థానిక సంస్థల ఎన్నికలల్లా ముఖం పెట్టుకొని పోవాలి అని చెప్పేసి వాళ్ళు ప్రెస్ మీట్లలో కూడా చెప్పడం జరుగుతా ఉన్నది.
హైదరాబాద్ రంగారెడ్డి నుంచి కూడా ఒక స్థానం కూడా దక్కలేదు. నిజంగానే కమ్యూనిటీ అడ్డొస్తే నేను దానికి అంగీకరిస్తాను మొన్న చెప్పిండ్రు. తర్వాత ఇప్పుడేమో కమ్యూనిటీ కాదు, మొత్తం మీద ఈ ఏరియా నుంచి ఒక మంత్రి పదవి రాకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి malreddy rangareddy చెప్పిండ్రు. ఇక rajagopal reddy ఉంటారా పోతారా అన్న అనుమానాలు వస్తా ఉన్నాయట. మరి పోతా పోతా ఉంటే చూద్దాం, rajagopal reddy గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకుందాం పోతా పోతా ఉంటే ముంగటికి. రైట్, ఇక revanth reddy అక్కడే ఉన్నారు కదా. హుటాహుటిన ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఢిల్లీకి పిలిచిండ్రు. ఢిల్లీకి పిలిచిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డిని పిలిచిన తర్వాత ఇప్పుడు భట్టి విక్రమార్కకు పిలుపు వచ్చింది, ఏదో జరగపోతా ఉన్నది అని చెప్పేసి అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. భట్టి విక్రమార్కను కూడా ఎందుకు పిలిచిండ్రనే అంశాలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి మార్పా, లేకపోతే మంత్రుల శాఖల మార్పా, లేకపోతే మంత్రి పదవులు అవుటా అనేది మనకు రేపటి వరకు క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నది. ముగ్గురు మంత్రులను అయితే కేటాయించిండ్రు, మిగతా ముగ్గురు మంత్రులను ఎప్పుడు కేటాయిస్తారో మనకు తెలియదు. మెయిన్ విద్యాశాఖ ఆయన దగ్గర ఉన్నది, మున్సిపాలిటీ శాఖ ఆయన దగ్గర ఉన్నది, లా అండ్ ఆర్డర్ శాఖ, రక్షణ శాఖ ఆయన దగ్గర ఉన్నది revanth reddy దగ్గర. మరి ఆ శాఖలు మినహాయించి వేరే శాఖలు ఏమైనా అప్పచెప్తారా, లేకపోతే ఆ శాఖలలో ఇప్పుడు ఉన్న ముగ్గురికి ఎవరికైనా ఏ శాఖనన్నా, మెయిన్ ఇప్పుడు కీలకం విద్యాశాఖకు మంత్రి కావాలి, లా అండ్ ఆర్డర్ రక్షణ శాఖకు మంత్రి కావాలి, మున్సిపాలిటీ శాఖకు మంత్రి కావాలి. ఇక మరి వీళ్ళని నియమిస్తారా, లేకపోతే ఆ మూడు శాఖలను ఆయన దగ్గరనే పెట్టుకొని ఇంకా వేరే అదనంగా వేరే శాఖలు ఏమన్నా ఇస్తారా అనేది మనం రేపు రేపు చూడాలి. కానీ ఇచ్చిండ్రా అంటే ఇచ్చిండ్రు, తూతూ మంత్రం అనిపించిండ్రు అనేది ముచ్చట్లయితే బయటకు వస్తా ఉన్నాయి. హుటాహుటిన ఉత్తమ్ కుమార్ రెడ్డిని పిలిచిండ్రు. అప్పట్లో కూడా revanth reddy కి అపాయింట్మెంట్ ఇవ్వకుండా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో 2 నుంచి 3 గంటలు వాళ్ళు చర్చలు జరిపిండ్రు. rahul gandhi కూడా అపాయింట్మెంట్ ఇచ్చిండు మహేష్ కుమార్ గౌడ్, కానీ revanth reddy కి ఇవ్వలేదు. రేవంత్ రెడ్డిని ఒక చెల్లని రూపాయిగా చూస్తా ఉన్నారనేది అధిష్టానం అనేది ఒకటి క్లియర్ కట్ గా ఇక్కడ క్లారిటీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇన్నిసార్లు పోయినా నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ ఇచ్చిండు, కానీ రేవంత్ రెడ్డికి rahul gandhi అపాయింట్మెంట్ ఇయ్యలే. rahul gandhi అపాయింట్మెంట్ ఇవ్వకపోవడానికి గల కారణాలు చాలానే ఉన్నాయి. revanth reddy బీజేపీతోని టచ్లో ఉన్నాడు, revanth reddy బీజేపీతోని ఏమంటారు అంటగాకుతా ఉన్నారనే అంశాలు అయితే తెర మీదకి వచ్చినాయి. అవి rahul gandhi దాకా పోయినాయి. ఇయ్యాల soniya gandhi కూడా revanth reddy మీద ఫైర్ అయింది. ఎందుకంటే మిస్ ఇంగ్లాండ్ మిల్లామాగి విషయంలో, ఇది ఎటైటా పోతుంది, ఈ ఒక్క పాయింట్ చెప్తా. మిల్లామాగి విషయంలో సీరియస్ అయింది. ఏది మీరు చర్యలు తీసుకోలేరు, ఏం చర్యలు తీసుకున్నారు అని చెప్పేసి. మొత్తం మీద ఢిల్లీకి uttam kumar reddy బయలుదేరిండు, ఢిల్లీకి bhatti vikramarka కూడా బయలుదేరుతా ఉన్నాడు, ముఖ్యమంత్రి revanth reddy కూడా అక్కడనే ఉన్నారు. శాఖల మార్పు చేస్తారా లేకపోతే ఏమన్నా కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయా అనేది మనం రేపు రేపు చూడొచ్చు. రేపు కానీ క్లారిటీ రాదు, లేకపోతే ఇలా రాత్రి వరకు క్లారిటీ రావచ్చు. శాఖలు మార్పు చేస్తారా లేకపోతే ఎవరైనా మంత్రి పదవి నుంచి తొలగిస్తారా అన్న అంశాలు మనం రేపు రేపు చూడొచ్చు.